మా పాపకి ఒక వన్ వీక్ చాలా హెల్త్ అప్సెట్ అయింది. పాపం నాకు ఆ విషయం చెప్పకుండా వాళ్ళే మేనేజ్ చేసి మంచిగా హాస్పిటల్ తీసుకెళ్ళి హెల్త్ అంతా క్యూర్ అయ్యాక నాకు చెప్పారు. సర్లే ఎప్పుడు అవ్వంది ఎందుకు అలా అయింది, నేను కూడా ఒకసారి హెల్త్ చెక్ చేద్దామని చెప్పేసి ఇంటికైతే తీసుకొచ్చాను. హాయ్ అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. హాస్టల్లో ఉన్న పిల్లలు పాపం వాటర్ అస్సలు తాగరు. మనమైతే ఇంట్లో ఉంటే పేరెంట్స్గా ప్రతి ఒక్కసారి వాటర్ తాగు, లేకపోతే ఇది ఇది అని చెప్తుంటాం కదా, అక్కడ ఎవరు చెప్తారు కానీ వాటర్ తాగు ఎవ్రీ టైం అని చెప్పడానికి ఎవరు ఉండరు కదా. సో వాటర్ తక్కువ తీసుకోవడం వల్ల ప్రోచుకి హెల్త్ అప్సెట్ అయింది. సో ఇక్కడికి తీసుకొచ్చి తన డాక్టర్ చూపించి డాక్టర్ చెప్తే కొంచెం రియలైజేషన్ అయింది, అవును కదా అని చెప్పేసి ఇంకా సర్లే ఒక టూ డేస్ ఉంచుకొని కూడా పంపిద్దామని చెప్పేసి నేనైతే ఇంట్లోనే పెట్టుకున్నా. ఇంకా ఇంటికి వస్తే ఎలా ఉంటుందంటే వీళ్ళది అలా చెప్పడానికే రాదు అసలు. నేనే లేజీ మామ్, ఇంకా నా పిల్లలు ఇంకా దానికి తోడు కరెక్ట్గా ఏం చేయాలో అది చేస్తారనమాట. ఇంకా ప్రోచు ఇప్పుడంతలా రాదేమో స్నాక్స్ అయిపోయినాయి అని చెప్పి ఓన్లీ ఫర్ స్నాక్స్ ఒకరోజు మా ఇంటి దగ్గర నేషనల్ మార్ట్ అని పడితే వెళ్ళి వర్దిల్కి లైట్గా స్నాక్స్ తీసుకొచ్చాను. కానీ ప్రోచు sudden ga వచ్చింది కాబట్టి నేను ఇవాళ ప్రోచుకి ఏం చెప్పానంటే మనం ఇవాళ నేషనల్ మార్ట్కి వెళ్దామని చెప్పి. ఇక్కడ చూసారా వర్దిలు స్నిక్కర్స్ చాక్లెట్స్ అడిగాడని త్రీ తీసుకొచ్చాను. అవి ఎటు కాకుండా ఫస్ట్ మీరు వీడియో పెన్లోనే చూసారు కదా స్టార్టింగ్లో చెరొక్కటే తిన్నారు. ఇప్పుడు ఒక ఫైవ్ స్టార్ కోసం ఒక స్నిక్కర్ కోసం ఇద్దరు కొట్లాడుకుంటారు, ఇద్దరికి ఒకే చాక్లెట్ కావాలంట. సో అందుకని చెప్పి ఇట్లా వీళ్ళని అది ఇది చేసి ఇంకా కన్విన్స్ చేసి సగం సగం రెండు చాక్లెట్స్ ఇస్తే ఇంకా ఓకే అని చెప్పి తిన్నారు. మా పిల్లలు వంట చేస్తా ఇంట్లో పని చేస్తా అంటే అస్సలు ఒప్పుకోరు, ఫస్ట్ మాతో ఆడుకోవాలని. నాకు కూడా ఇద్దరు పిల్లలు చూసి ఇంకా వాళ్ళతోనే ఆడుకోవాలనిపిస్తుంది. ఇంకా మరి ఆడుకుంటే బ్రేక్ఫాస్ట్ లంచ్ ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు కదా. అందుకని మా ప్రోజుకి ఏం చేశానంటే, అసలు నువ్వు హాస్టల్లో ఉంటున్నావు, నీ ఎడ్యుకేషన్ ఏంది ఏం తెలియదు కదా, బుక్స్ కూడా ఇంటికి ఇవ్వరు. సో నేనేమన్నానంటే నువ్వు నాకు ఏదైనా టాపిక్ చెప్తా, టాపిక్ గురించి నువ్వు అన్నీ రాయాలి అని చెప్పా. ప్రోచు సరే మమ్మీ నేను రాసేస్తా అని చెప్పింది. ఇంకొక టాపిక్ ఇస్తే దాని గురించి రాస్తుంది. మా వాడు ఇంకా నేను ఎక్కువ సతాయిస్తే నాకు కూడా స్లే ఒకటి ఏమంటారు బుక్ పెన్ ఇస్తుందిరా బాబు, నేను అస్సలు ఆ పని చేయనని చెప్పి మా వాడు సైలెంట్గా ఆడుకుంటున్నాడు. మా ప్రోచు నాతో కమ్యూనికేట్ కమ్యూనికేట్ అయ్యి మంచిగా డిస్కస్ చేస్తూ ఆ టాపిక్ గురించి ఇంకా కొత్త కొత్త విషయాలు తనకి ఏమైతే బుర్రలో వెలుగుతాయో అవి రాస్తూ ఉంటుంది. ఇంకా అది నాకు ఇష్టం, తనకు కూడా ఇష్టం అనమాట. సో ఇంకా తనతో మాట్లాడుతూ తనతో డిస్కస్ చేస్తూ నేను ఇంట్లో పని చేస్తున్నా. మా పాప అయితే చెప్పాను నాకు మినిమం ఏదైనా టాపిక్ గురించి నాతో డిస్కస్ చేస్తూ నువ్వు టెన్ పాయింట్స్ రాయాలి నీకు అర్థమైనాయి అని చెప్పేసి, అందులో హ్యాండ్ రైటింగ్ కూడా నీట్గా ఉండాలని. నార్మల్గా నీ హ్యాండ్ రైటింగ్ ఎలా ఉందో రాయు అంటే రాయరు. ఏదైనా తన నార్మల్గా ఎట్లా ఇంప్రూవ్ అవుతుందంటే మనకు తెలియాల్సినవి అలాంటివే కాబట్టి వచ్చినప్పుడల్లా కనీసం డేలో ఒక కాసేపు కేటాయిస్తాం, ఎందుకంటే నాకు కూడా తన గురించి తెలియాలి కదా. సో ఇందాక మా పాపకైతే నేషనల్ మార్ట్ చూపిస్తా అని చెప్పాను. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. మొన్న వర్దిల్కి ఓన్లీ స్నాక్స్ వరకు తీసుకొచ్చాను. ఇప్పుడు ఇంట్లో కొన్ని కొన్ని గ్రాసరీస్ అయిపోయినాయి కాబట్టి చూసారా ప్రోచు వాళ్ళ పక్కింటి ఆంటీ అంత హైట్ అయిపోయింది. ఇక్కడ నేను అదే చెప్తున్నా ప్రోచుకి, అసలు ఇండివిజువల్గా చూపిస్తే పొట్టిగా కనపడుతుంది, కానీ ఆంటీతో కంపేర్ చేస్తే ఆంటీకి ఈక్వల్గా అయిపోయింది. అసలు ప్రోచుకి ఈ మధ్య డాగ్స్ అసలు మస్తు డాగ్ యానిమల్ లవర్ అయిపోతుంది. ఇంతకుముందుకు అంత లేకుండా ఇప్పుడు మరీ ఎక్కువ అయిపోయింది. సో ఇంకా లోపలికి వెళ్ళాం, మావాడు చూసారా ట్రాలీ బట్టి మొత్తం వేస్తుండు. నువ్వు ఎంత నింపినా మాత్రం కొన్నే కొంటారా బాబు అన్న వాడు అస్సలు వినలేదు. బొమ్మలంట. ప్రోచు హాస్టల్కి వెళ్ళాక మోస్ట్లీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇంతకు ముందుకు మోర్ ఉండే మా ఇంటి దగ్గర, ఇట్లా ఏదైనా సూపర్ మార్కెట్స్కి ఎక్కడైనా ఇట్లా వెళ్తే అసలు ప్రైజులు చూడకుండా అన్నీ టపా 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 అని ట్రాలీ నింపేసేది. అసలు నాకు ఒక టూ థౌజండ్ అవసరం, సామాన్లు అవసరం ఉండి నేను వెళ్తే ఖచ్చితంగా మళ్ళీ ఎక్స్ట్రా ఒక టూ థౌజండ్ తనే చేసేది అవి ఇవి అని. కానీ ఈసారి కొత్తగా నేనేం అబ్జర్వ్ చేశానంటే, నేను అనుకున్న మినిమం ఒక టూ థౌజండ్ తనకు నచ్చినవే వేసేసుకుంటుంది అని, కానీ టూ హండ్రెడ్ కూడా వేసుకోలేదు. ప్రతి ప్రైస్ చెక్ చేయడం మొదలుపెట్టింది. అసలు నాకు ఎంత మంచిగా అనిపించింది. మాతో ఉండట్లేదు, మా ఫైనాన్షియల్ స్టేటస్ ఇప్పుడు ఎట్లుందో తనకు తెలియదు, కానీ అసలు తన మైండ్ ఎట్లా మారిందో నాకు తెలియదు. ప్రతిదీ ప్రైస్ చెక్ చేసి అక్కడ పెట్టేసింది. నేనేమో నువ్వు రాక రాక వస్తూ ఉంటావు కదా, నీకు నచ్చింది ఏదైనా తీసుకో అని నేనంటున్నా, కానీ లేదు అస్సలు తను ఏది తీసుకోలేదు. అసలు ఎన్ని నాకు నా ఇంట్లోకి అవసరమయ్యే తప్ప అడిషనల్గా ఒక్కటి కూడా తను తీసుకోలేదు. అసలు కాంప్రమైజ్, ఇంత కాంప్రమైజింగ్ మెంటాలిటీ అది కూడా ఒక సిక్స్ మంత్స్లో ఎట్లా వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఇది నాకు చాలా నచ్చింది. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా వాళ్ళ డాడీ వెళ్తున్నాడు. వాళ్ళ డాడీ వెళ్తుంటే ఇంకా రోజు ఇలాగే చేస్తారు వాళ్ళు. ఇంకా ప్రోచ్ ఎక్కువ మిస్ అవుతుంటుంది, నాన్న ఒక్క రోజన్నా ఉండొచ్చు కదా ఉండొచ్చు కదా అని. వాళ్ళ నాన్న బ్లాక్మెయిల్ చేస్తాడు, నెక్స్ట్ ఇయర్ నీ హాస్టల్ ఫీజు కట్టాలంటే నేను ఇవాళ నువ్వు నన్ను వదలాలి అని చెప్పేసి. సో ఇంకా అన్నీ అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది, పెద్దదైపోతుంది. సో ఇంకా వాళ్ళ నాన్నకి హ్యాపీగా బాగా చెప్తుంది. ఇక్కడ ఉన్నప్పుడైతే ఏడ్చేది, నేను వస్తాను నన్ను తీసుకెళ్ళు, లేకపోతే నువ్వు ఉండు అని ఏడ్చేది. కానీ ఇప్పుడైతే ఇంకా ఆమె ఎంత డిసప్పాయింట్ అయినా ఫైనల్లీ వాళ్ళ డాడీకి అయితే బాయ్ చెప్పడం అయితే స్టార్ట్ అయింది. ఇంకా వాళ్ళ అక్క ఉంది కాబట్టి వర్దిలి వాళ్ళ బాయ్ చెప్పాడు హ్యాపీగా, ఎందుకంటే అక్కతో ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి. అందులో ఇంకోటి, నిన్న షాపింగ్కి వెళ్తే ప్రోచుకి పన్నీర్ తీసుకొచ్చుకుంది. ఎందుకో పన్నీర్ బిర్యానీకి ఈ మధ్య ఫ్యాన్ అయిపోయింది. అసలు మా పాపకి చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. ఈ వీడియో తీస్తున్నాం కదా ఈరోజు సండే అయినా కూడా నిన్న మొన్న హెల్త్ అప్సెట్ అయినందుకు అసలు ప్రోచుకి నాన్ వెజ్ మీద అస్సలు ఇంట్రెస్ట్ లేదు. మమ్మీ నాకు నాన్ వెజ్ అస్సలు వద్దు, నాకు పన్నీరే కావాలి, పన్నీర్తో ఏమైనా రెసిపీస్ చెయ్యు అంది. అసలు నాకు అనిపించింది పాపం ఎంత సఫర్ అయిందో హెల్త్ బాగాలేక అని చెప్పి. ఇక్కడ వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉండంగా మేము మళ్ళీ నిన్న వెళ్ళిన స్టోర్లో మేము ఫోర్ లీటర్స్ తెచ్చాము. నేను అదే చెప్తున్నా ప్రోచు, ఇది త్రీ లీటర్స్ది, ఇప్పుడు నేను తెచ్చింది ఫోర్ లీటర్స్ది, ఆల్మోస్ట్ ఇది ఫుల్గా ఉంది, ఇంత అది చేసినాం చూడు అని చెప్పేసి, ఇంత ఉండంగా కూడా ఇంతగానం తీసుకున్నాం లిక్విడ్ అని చెప్పేసి ఇంకా అట్లా డిస్కస్ చేస్తూ ఉన్నాము. ఇంకోటి మేము నిన్న మీకు చూపించాను కదా ఇంతకు ముందుకు నేషనల్ మార్ట్ అని వెళ్ళాము. ఎప్పుడు నేను దేని మీద కూడా గుడ్ ఆర్ బ్యాడ్ రివ్యూ ఇవ్వను, నాకు ఎంతో బాగా నచ్చితే ఇది చాలా బాగుంది అని చెప్తా, కానీ బాగాలేకపోతే అంత ధైర్యం చేయను. కానీ కొన్ని కొన్ని చెప్పి తీరాలి. అసలు క్వాలిటీ వైజ్ అయితే అస్సలు బాగాలేదు, చాలా చండాలంగా ఉంది. ప్రైస్ మాత్రం నంబర్ వన్ క్వాలిటీకి ఉండాల్సిన ప్రైజే ఉండే. అసలు నాకు అనిపించలేదు. ఇంకేదో వెళ్ళాం కదా, పిల్లలు అంతసేపు తిరుగునప్పుడు అసలు తీసుకోకుంటే ఏం బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాం. కానీ అన్నీ పచ్చి పచ్చిగా ఉండడము, అస్సలు క్వాలిటీ వైజ్ బాగాలేదు. ఎంత టైం వేస్ట్ అయింది అందులో, అంత టైం వేస్ట్ ఇవాళ కూడా అయింది. ఎందుకంటే అవన్నీ ఎండబెట్టకపోతే ఇమ్మీడియట్గా బూజు వచ్చేస్తాయి, అలా ఉన్నాయన్నమాట. అంత పచ్చి పచ్చిగా ఎలా అమ్ముతారా బాబు అనిపించింది నాకు. కానీ ఇంటికి తెచ్చి ఇలా ఆరబోస్తుంటే ఇంకా అనిపించింది, ఏది కూడా క్వాలిటీ బాగాలేదు. డబ్బులు ప్రైస్ మాత్రం ఖచ్చితంగా అంతకు ఒక రూపాయి ఎక్కువనే ఉంటుంది. కానీ వాళ్ళు తెలివిగా ఏమని thirty percent off, twenty percent off అని పెట్టేశారు. కాకపోతే నిజంగా అలా తెచ్చుకోకూడదు. నాకు తెలిసి పప్పులు ఉప్పులు ఇలాంటివి తెచ్చుకోకూడదు. లేదంటే ఏమంటారు క్లీనింగ్ పర్పస్ ఇలాంటివి ఏదైనా తెచ్చుకోవచ్చేమో, కానీ ఇట్లాంటివి మాత్రం అస్సలు తెచ్చుకోకూడదని నాకైతే అర్థమైంది నిన్న వెళ్ళిన తర్వాత. ఈరోజు పెద్ద పని ఉంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేసామో కూడా గుర్తులేదు. వీడియో తీసి చాలా రోజులైంది, మినిమం ఫిఫ్టీన్ డేస్కి ఎక్కువనే అయినట్టుంది. సో ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అయితే ఇంకా ఈ పనులు చేసుకొని తొందర తొందర ఫ్రెష్ అయ్యి మాకు ఒక ప్రోగ్రామ్ ఉంది, చూద్దాం ఆ ప్రోగ్రామ్ వీళ్ళు సక్సెస్ చేస్తారో చేయరో నాకైతే తెలీదు. ఇప్పటికైతే ఇలా జరుగుతుంది. ఇంకా అన్నీ ఎండబెట్టాలి, లేదంటే డబ్బాలో పోసి పెట్టడానికి లేదు. నార్మల్ షాప్స్లో వెళ్ళి మేమైతే ఏది తెచ్చుకున్నా ఇమ్మీడియట్గా డబ్బాలో పోసి పెట్టుకునే వాళ్ళం. కానీ ఇదైతే ఇంత పని చేయాల్సి వచ్చింది. ఒక వన్ డేలో ఒక హాఫ్ డే దీనికే పోయింది అనిపించింది. సో ఇంకోసారి గ్రాసరీస్కి అయితే అక్కడికి వెళ్ళొద్దు అని నాకు అర్థమైంది. సో ఎప్పుడు చెప్పలేదు కానీ నాకు అంత ఫ్రస్ట్రేట్ అయ్యాను. ఎందుకంటే బిల్లు వాసిపోతుంది, at the same time quality అయిన ఐటమ్స్ కూడా ఇంటికి రాలేదు. సో అది మా పాప ఇంటికి వచ్చాక టూ డేస్ మేము చేసిన ఘనకార్యాలు అనమాట. ఇలా ఉంటాయి. <laughs> ఇది ఈ వీడియో, ఇవాల్టి వీడియో మీకు కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.